హాయ్ అండి, welcome to Seemandhra ruchulu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పల్లీల పచ్చడి తయారు చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన పల్లీలు, ఉప్పు, పచ్చిమిర్చి, అలాగే టొమాటో, చింతపండు, ఆనియన్ ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి బాగా వేయించుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత మనం వీటిని రోట్లో వేసుకొని దంచుకోవాలి. అది ఎలానో చూడండి. ఫస్ట్ అయితే ఉప్పు, పల్లీలు వేసుకొని దంచుకోవాలి. ఇది కొంచెం మెదిగిన తర్వాత, అంటే పల్లీలన్నీ బాగా మరీ మెత్తగా కాదు, ఈ విధంగా అవ్వాలి. ఈ విధంగా అయిన తర్వాత గరిటెతో కలపెట్టి మరి కాసేపు దంచుకోవాలి. మొత్తం నీట్గా కలిపెట్టాలి. కలిపెట్టి మళ్ళీ కాసేపు దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకొని బాగా గట్టిగా ఇలా నూరకూడదనమాట, దంచుకోవాలి. ఎంతసేపు ఇలా దంపుడే ఉండాలి కానీ నూరడం ఉండకూడదు. ఇప్పుడు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా కారం ఉండేటివైతే కొంచెం తీసేసి వేసుకోండి. కారం చూసి తర్వాత వేసుకోవచ్చు. నేను కొన్ని తీసేస్తున్నాను ఇక్కడ, నాకు కొంచెం కారం ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది, అందుకే తీసేసి దంచుతున్నాను. ఇవి కూడా ఒక్క ముక్క దంచిన తర్వాత మనము టమాటో బాగా వేయించుకున్నాం కదా, మొత్తం స్మాష్ అయిపోవాలి ఆ టొమాటో అనేది, అంతగా వేయించుకోవాలి ఆ టొమాటో. అలాగే సరిపడా చింతపండు వేసేసుకొని మళ్ళీ దంచుకోవాలి. ఇప్పుడు మనము పచ్చడి మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా దంచుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. మనం చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే వేసుకోండి. చింతపండు కూడా కొంచెం అలాగే పెట్టుకోండి. మళ్ళీ చూసుకొని అంతా ఫైనల్గా చూసుకున్న తర్వాత మనము ఉప్పు తక్కువైతే ఉప్పు, చింతపండు తక్కువైతే చింతపండు, లేదా కారం తక్కువైతే కారము, ఏది తక్కువ అది వేసుకొని చూసుకున్న తర్వాత ఈ విధంగా ఆనియన్ని వేసేసి, ఆనియన్ పెద్దగా దంచని అవసరం లేదు, మనకి పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకోసమని మనకి తగినట్టుగా మనం దంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇంతేనండి పల్లీల పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రాయలసీమలో ఫేమస్ అన్నమాట. Thank you. Thanks for watching.